హాయ్ అండి, welcome back to my channel. So మేము ఈ మంత్ పౌర్ణమికి అయితే tiruvannamalai కి వెళ్ళాము giripradhakshana చేద్దామనేసి. సో స్టార్ట్ అయిపోయాము. వస్తూ వస్తూ అంటే తిరుపతి నుంచి వస్తూ కాణిపాకంలో దర్శనం చేసుకొని దాని తర్వాత tiruvannamalai కి వచ్చామన్నమాట. మేము tiruvannamalai కి రీచ్ అయ్యేసరికి ఫోర్ అయిపోయింది. ఫుల్ ఎండగా ఉంది. అసలు ఎంత ఎండ ఉందంటే చెప్పలేము. అసలు ఇంత ఎండలో ఎలా మనం giripradhakshana చేయాలి అనుకుంటూ ఉన్నాము. సో దర్శనానికైతే వెళ్ళిపోదాము. దర్శనంకి వెళ్ళి దాని తర్వాత అప్పటికి ఈవినింగ్ అంటే నైట్ అయిపోతుంది, అప్పుడు ఎండ అయితే ఉండదు అనేసి మేము దర్శనానికి వెళ్ళిపోయామన్నమాట. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. దర్శనం అయ్యి బయట వచ్చిన వెంటనే చూడండి గుడిలోనే అనమాట పౌర్ణమి దర్శనం అయితే చూసామన్నమాట. ఎంత బాగుందంటే దర్శనం అయ్యి బయట వచ్చాము, ఇక్కడ పౌర్ణమి దర్శనం అయితే చూసామన్నమాట. చాలా అదృష్టము. సో మాకైతే దర్శనం బాగా జరిగింది. giripradhakshana అయితే స్టార్ట్ చేసేసాము. నైట్ నైన్ థర్టీ లెవెన్ అయింది giripradhakshana స్టార్ట్ చేసేసరికి. మార్నింగ్ సిక్స్ అయింది ఎండ్ అయ్యేసరికి. సో అక్కడక్కడ వీడియో తీసానమాట, ఫుల్ వీడియో తీయలేదు ఎందుకంటే ఛార్జింగ్ కూడా లేదని లేదు మొబైల్లో, స్విచ్ ఆఫ్ అయిపోతుంది అనేసి. సో ఇక్కడైతే మనము చూస్తూ ఉంటాం కదా కొన్ని వీడియోస్లో ఫ్రీ రుద్రాక్ష ఇస్తారు tiruvannamalai giripradhakshina చేసేటప్పుడు, ఇక్కడే అనమాట. ఇక్కడ ఇస్తూ ఉన్నారు ఫ్రీ రుద్రాక్ష అనేది. సో నేను వెళ్ళాను తీసుకోవడానికి. అక్కడ ముందర ఉన్నారు కదా ఆయన పంతులు గారు ఇస్తున్నారనమాట రుద్రాక్ష అనేది. ఇక్కడేమో బియ్యం అక్షింతలు పెట్టున్నారు. అక్షింతలు అక్కడ కింద ఉంది కదా దాంట్లో వేసి దాని తర్వాత అక్కడ రుద్రాక్ష తీసుకోమన్నారు. సో తీసేసుకున్నాము. సో సక్సెస్ఫుల్గా giripradhakshina అయితే giripradhakshina అయితే కంప్లీట్ చేసేసాము. చాలా బాగా జరిగింది. అసలు అన్ఎక్స్పెక్టెడ్ దర్శనం అండ్ giripradhakshana చాలా బాగా జరిగిందనమాట. మళ్ళీ దర్శనము giripradhakshina ఒకే రోజు అవుతుందో లేదో తెలీదు, కానీ ఈసారి మాత్రం కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. giripradhakshina అండ్ దర్శనం అనేది చాలామందికి పాసిబుల్ అవ్వదు, కొంచెం ఓపిక ఉండాలన్నమాట దర్శనం చేసుకొని giripradhakshina చేయాలంటే. అస్సలు మనం అనుకుంటాము giripradhakshina ఎలా చేస్తామనేసి, పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఎంత సాఫీగా నడుచుకుంటూ వెళ్తున్నారు. మేమైతే కొంచెం అక్కడక్కడ కూర్చొని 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 వెళ్ళామన్నమాట. చాలా ఎంత బా ఫుల్ రష్ ఉన్నారు. చూస్తూ మనం కాసేపు కూర్చొని అలా రెస్ట్ తీసుకుందాం అనేసరికి జనాలు నడుచుకొని వెళ్తూనే ఉన్నారు. చాలా రష్ ఉన్నారనమాట. ఈ పౌర్ణమికి giripradhakshina చేస్తే చాలా మంచిదంట. సో మేము ఈ giripradhakshina అయితే కంప్లీట్ చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank.